ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మనము ఈ ముప్పై మూడవ రోజున కలియుగంలో మొదటి దత్తావతారము అని చెప్పబడే శ్రీపాద శ్రీవల్లభ స్వామి మరియు రెండవ దత్త అవతారమైన శ్రీ గురువు అని పిలువబడే శ్రీ నృసింహ సరస్వతి స్వామి వార్ల దివ్య భవ్య చరిత్రను శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు రచించిన శ్రీ గురు చరిత్ర కథాసార గ్రంథము ఆధారంగా మనం ఈ ముప్పై ముప్పై మూడవ అధ్యాయంలో ముప్పై మూడవ రోజున మనము గురువు యొక్క అనుగ్రహం చేత తెలుసుకుంటున్నాం. క్రిందటి అధ్యాయంలో సావిత్రి అనేటువంటి ఒక స్త్రీ గురువు అనుగ్రహం చేత తన భర్త అయినటువంటి దత్తుడను సహగమనం చేయడానికి వెళ్ళి దర్శనం చేసుకుని ఏ విధంగా అనుగ్రహాన్ని పొందింది తదుపరి అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. అలా మరునాడు ఆ సావిత్రి అనేటువంటి స్త్రీ, ఆమె యొక్క భర్త దత్తుడు శ్రీ గురుదేవులైనటువంటి నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క దర్శనానికి వచ్చి వారి సన్నిధిలో కూర్చుని ఉన్నారు. అలా సావిత్రి అనేటువంటి ఆ స్త్రీ ప్రార్థన చేస్తుంది, దేవా, నిన్న నేను దుఃఖిస్తూ ఉన్నటువంటి సమయంలో ఒక సాధుపుంగడు వచ్చి ప్రేతానికి అనగా నా భర్త యొక్క శవానికి రుద్రాక్షలు కట్టి తమ యొక్క చరణ తీర్థం చల్లమని చెప్పారు. ఆయన ఎవరు అని ఎంతో భక్తితో శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారిని అడిగింది. అప్పుడు శ్రీగురుడు ఆ సాధువు రూపంలో కూడా తానే వచ్చానని చెప్పి రుద్రాక్ష యొక్క మహిమని చెప్పారు. రుద్రాక్ష మూలం తద్బ్రహ్మ తన్నాళం విష్ణురుచ్యతే తన్ముఖం రుద్ర ఇత్యాహు తద్బిందు సర్వదేవతాః అంటుంది శాస్త్రం అని చెబుతూ శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారు చెబుతున్నారు. రుద్రాక్షలు ధరించినటువంటి వారు సాక్షాత్తు రుద్రునితో సమానులవుతారు. అందుకే మహాత్ములు ఎందరో కూడా ఈ పవిత్రమైనటువంటి రుద్రాక్షను ధరిస్తారు. పూర్వం కాశ్మీర దేశంలో భద్రసేనుడు అనేటువంటి ఒక రాజు, సుధర్ముడు అనేటువంటి మంత్రి ఉండేటువంటి వారు. అలా రాజకుమారుడు మంత్రి కుమారుడు కూడా చాలా స్నేహంగా ఉండేటువంటి వారు. వారిద్దరూ కూడా ఎప్పుడు కూడా రుద్రాక్షలను ధరిస్తూ ఉండేటువంటి వారు. ఒకసారి పరాశర మహర్షి రాజ్యసభకు వస్తే ఈ పిల్లలు రుద్రాక్షలంటే ఇష్టపడడానికి కారణం ఏమిటి అని అడిగారు.
అప్పుడు ఆ పరాశర మహర్షి చెబుతున్నారు ఏమని అంటే, అందుకు కారణం చెప్పారు వారు. పూర్వము నంది అనేటువంటి ఒక నగరంలో లావణ్యవతి అనేటువంటి వేశ్య అనేటువంటి ఒక ఆమె ఉండేది. ఆమె గొప్ప ఈశ్వర భక్తురాలు. వినోదం కోసం ఆమె ఒక కోడిని ఒక కోతిని కూడా తన మందిరంలో ఉంచి పెంచు పెంచుతూ ఉండేది. వాటిని కూడా, ఆ రెండు జంతువుల్ని కూడా ఆమె రుద్రాక్షలతో అలంకరించేది, ఈశ్వరుడి మీద ఉన్నటువంటి ప్రేమతో. అలా శంకరుడు ఆమె యొక్క భక్తిని పరీక్షించాలని శివవ్రతుడు అనేటువంటి ఒక వైశ్యుని యొక్క వేషంలో ఆమె దగ్గరికి వచ్చాడు. మూడు రోజులు పతివ్రతా ధర్మాలను అనుసరించి తనతో సాంగత్యం చేస్తానని మాట తీసుకుని తన దగ్గరున్నటువంటి అమూల్యమైనటువంటి ప్రాణలింగాన్ని ఆ వేశ్యకి ఇచ్చాడు. అలా ఆ లింగాన్ని ఆమె మండపంలో ఉంచి పూజించింది. దురదృష్టవశాత్తు ఆ రోజు రాత్రి అగ్ని ప్రమాదం జరిగి ఆ మండపం అంతా తగలబడిపోయింది. అలా రుద్రాక్షలు ధరించినటువంటి ఆ కోతి కోడి కూడా నశించాయి, మరణించాయి. అలా ప్రాణలింగం కూడా భస్మమైపోయింది. అంత వైశ్యుడు కూడా మంటల్లో దూకి మరణించాడు. ఇదంతా చూసి ఆ వేశ్య చాలా దుఃఖించింది. ఇచ్చిన మాట ప్రకారంగా మూడు రోజులు నీతో పాతివృత్యంగా సాంగత్యం చేస్తానని చెప్పి మాట ఇచ్చింది కాబట్టి ఆ ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఆ ఆమె కూడా సహగమనం చేసింది. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆమెకు కోరినటువంటి వరాలను ప్రసాదించాడు. అలా వరాలు ఇచ్చాడు శివుడు. నాట్య మండపంలో ఆ మరణించేటువంటి కోడి కోతి అలా తిరిగి రాజకుమారుడిగా మంత్రి కుమారుడిగా జన్మించారు. అలా పూర్వ సంస్కారం, జన్మ యొక్క సంస్కారం వల్ల వారి ఇప్పుడు కూడా ఈ జన్మలో కూడా రుద్రాక్షలంటే ఇష్టపడుతున్నారని ఆ యొక్క ఋషి వారికి తెలియ పరాశర మహర్షి వారికి ఈ పూర్వజన్మ యొక్క వృత్తాంత పూర్వ వృత్తాంతమునంతా కూడా చెప్పడం జరిగింది. అంచేత శివభక్తులైనటువంటి వారు, గురుభక్తులైనటువంటి వారు ప్రతినిత్యము కూడా భస్మధారణ అనగా విభూతి ధారణ చేయాలి.
వీలుంటే తప్పకుండా రుద్రాక్షం కూడా ధరించాలి అని ఆ రుద్రాక్ష యొక్క మహిమ, విభూతి యొక్క మహిమ ఇంతకు ముందు చెప్పినటువంటి అధ్యాయంలో ఏ విధంగా భస్మం యొక్క మహిమ ఉన్నది, పూర్వజన్మ స్మృతి కూడా కలుగుతుంది. ఈ జన్మలోనే కాదు, పూర్వజన్మ పుణ్యం కూడా మనకు కలిసి వస్తుంది. అలాగే రుద్రాక్షం ధరించినట్లయితే ఇహ జన్మని ఇప్పటికే కాదు, రాబోయేటువంటి జన్మలు కూడా ఎంతో మంచి జరుగుతుంది, సత్సాంగత్యం కలుగుతుంది, సద్బుద్ధులు ఉంటారు, సత్సంకల్పములు కలుగుతాయి, అలాగే ఐశ్వర్యప్రదము అని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి సదా శివభక్తులు, గురుభక్తులైనటువంటి వారు చక్కగా నుదుటిని త్రిపుండ్రం పెట్టుకుని రుద్రాక్షం ధరించి అప్పుడు కనుక వారు గురుస్మరణ, దత్తస్మరణ, పంచాక్షరి అనేటువంటి ఓం నమః శివాయ మంత్రమును కనుక జపం చేసినట్లయితే పరమేశ్వరుడు అనుగ్రహించి గురువు అనుగ్రహం కూడా వారికి అతి సులభంగా కలుగుతుందని చెప్పడానికి ఈ అధ్యాయంలో ఇంతకుముందు చెప్పినటువంటి అధ్యాయం ద్వారా మనం గ్రహించుకున్నాం. అంచేత ఈరోజు మనం ఈ విషయాలను చక్కగా తెలుసుకుని మనం ఈ పరాశర మహర్షి ద్వారా ఈ కథలను సాక్షాత్ గురుస్వరూపులైన దత్త స్వరూపులైనటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు మనకి తెలియజేశారు అని ఈ టెంబే స్వామి వారు రచించినటువంటి ఈ గురుచరిత్ర కథాసార సంగ్రహ ఆధారంగా మనం తెలుసుకున్నామని తెలియజేస్తూ మరొక్కసారి గురుదేవులకు అపరాధం చెప్పుకుందాం. అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో శ్రీ గురు దత్త దిగంబర శ్రీ గురు దత్త దిగంబర శ్రీ గురు దత్త దిగంబర. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ గురు దత్త విజయీ భవ శ్రీ గురు దత్త విజయీ భవ జయ గురు దత్త విజయీ భవ. ఓం గురు దత్త శ్రీమదఖండ విజయీ భవ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అని అందరూ కూడా ప్రతినిత్యము కూడా ఈ దిగంబర మంత్రాన్ని స్మరించండి. ఆయురారోగ్య భోగభాగ్య ఐశ్వర్యములతో తొలతూగండి అని ప్రార్థన చేస్తూ మరొక్కసారి గురుస్మరణ చేద్దాం. అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవై నమః. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.